Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో ysr cheyutha నాలుగో విడత, అంతేకాకుండా ఈ జగనన్న విద్యా దీవెన, అలాగే ఈబీసీ నేస్తం, అలాగే వైఎస్ఆర్ ఆసరా, ఈ నాలుగు పథకాలకు సంబంధించి ఈరోజు పదహైదు వేల కోట్ల రూపాయలు అనేది విడుదల చేశాము అనేసి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కావాలంటే ఎన్టీవీ న్యూస్లో కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్, ఓకేనా. ఈ డబ్బులు అనేది మూడు నాలుగు రోజుల్లో అర్హులైన వారి బ్యాంకు ఖాతాలో ఖచ్చితంగా జమ అవుతుందని కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ ఈ మూడు నాలుగు రోజులు మనం ఖచ్చితంగా వెయిట్ చేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా చాలాసార్లు డబ్బులు వేస్తున్నాము అనేసి పోస్ట్ పెన్ చేయడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా మనకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే లేదు. కానీ ఎన్టీవీలో న్యూస్ వచ్చింది కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉండవచ్చు అని కూడా నేను ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మీరు ఎవరు ఫేక్ వీడియో అనేసి మీరు దయచేసి కంగారు పడకండి. ఇది ఖచ్చితంగా జెన్యున్ కంటెంటే. మీరు కావాలంటే ఎన్టీవీ న్యూస్లో కూడా చెక్ చేసుకోవచ్చు, ఓకేనా ఫ్రెండ్స్. ఈ ఈ నాలుగు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది నాలుగు నాలుగు రోజుల లోపు అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నామని కూడా చెప్పడం అయితే జరిగింది. అది ఎంతవరకు నిజమో అబద్ధమో మనము ఆ నాలుగు రోజులు మనం వెయిట్ చేసి చూడాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకంటే గత కొన్ని నెలల నుంచి ఈ డబ్బులన్నీ మనకు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ వచ్చారు కాబట్టి మనము కరెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ పడతాయని మనం నమ్మే నమ్మడానికి కూడా అవ్వదు, ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఏమనిపిస్తుందో మీరు కామెంట్ రూపంలో కూడా తెలియజేయచ్చు, ఓకేనా. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.